నిన్న రేవంత్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, బీఆర్ఎస్ నేతలను బొక్కలో వేస్తాం, విదేశాల నుంచి ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే వారిని ఎప్పుడు రప్పిస్తావు బండి సంజయ్ అని చెప్పి బండి సంజయ్ మీద పెట్టేసిండు. ఏమంటున్నాడు? బండి సంజయ్ మీద పెట్టి నువ్వు ఎప్పుడు రప్పిస్తావు చెప్పు, వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే అరెస్ట్ చేపిస్తా అని చెప్తా ఉన్నాడు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి దోస్తీ, kcr కు అమ్ముడుపోయిన బండి కిషన్ రెడ్డి, ఫోన్ ట్యాపింగ్ కేసులో ktr హరీష్ అరెస్టులను అడ్డుకుంటుంది వారే, మమ్మల్ని ఓడించేందుకు ఫామ్ హౌస్ నుంచి kcr కుట్రలు, మేం పనిచేశామని మీకు అనిపిస్తేనే మాకు ఓటేయండి, కరీంనగర్ మంచిర్యాల నిజామాబాద్ సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ నిన్న తను తిరిగినటువంటి ఆ కరీంనగర్ మంచిర్యాల నిజామాబాద్ సభలు ఏవైతే ఉన్నాయో ఆ సభలలో సంబంధించి తను మాట్లాడినటువంటి మాటలు, అంశాలు. అయితే ఇక్కడ ఒక ముచ్చట చూడుండ్రి, విదేశాల నుంచి కనుక ఆ ప్రభాకర్ రావుని అట్లే ఈ శ్రవణ్ రావుని కనుక పట్టుకొస్తే రప్పిస్తే నేను నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండే రెండు రోజుల్లో అరెస్ట్ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నట్టుగా ఇక్కడ మన ముచ్చట, ముఖ్యమంత్రి ముచ్చట. ఈ ఇదే మాటకి కౌంటర్గా బండి సంజయ్ ఇంకో మాట అంటాడు ఏంటిదంటే, మీరు kcr మీద కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ అంటే బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా మీరు సిబిఐకి అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలకు కనుక అప్పచెప్పినట్టయితే మేము చూసుకుంటాం వాళ్ళ అరెస్ట్ని అని చెప్పేసి బండి సంజయ్ అంటాడు. ఎట్లా ఉంటుంది చూడండి, వీళ్ళేమో వాళ్ళు అవకాశం ఇస్తలేరు, అందుకే రప్పియలేకపోతున్నారు కాబట్టే మేము అరెస్ట్ చేయలేకపోతున్నామని వీళ్ళు తప్పించుకుంటే, మీరు అసలు ఫస్ట్ మా దర్యాప్తు సంస్థలకు ఇస్తేనే కదా మేము చేసేది, లేకపోతే మేము ఎడికలు చేస్తామని వాళ్ళు తప్పించుకుంటారు. అంటే ఎంత గమ్మత్తుకుంటుందంటే, నేను తిట్టినట్టు చేస్తా నువ్వు ఏడిచినట్టు చేయి అంతే, నేను కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడిచినట్టు చేయి తప్ప నేను కొట్టా నువ్వు ఏడవకు, ఎక్కడికించి నువ్వు చెప్పకు నేను అరెస్ట్ చేయ అన్నట్టున్నది ఇలా పద్ధతి. నువ్వు చేయలే కాబట్టి నేను చేయలేదు అంతే తప్ప నేను బరాబరే ఉన్నా వీళ్ళు చెప్పుకోవడం. వాళ్ళు కూడా అంతే, నువ్వు చేస్తలేవు కాబట్టి నువ్వు ఇస్తలేవు కాబట్టి మేము చేస్తలేము, అందుకోసం మేము కూడా బరాబరే ఉన్నాం అంటే ఇలా పిచ్చోళ్ళు ప్రజలు అన్నట్టు. నడుమిట్లా kcr kcr కుటుంబ దోపిడీని ఆపుతాము, అరికడతాము, దొరకబడతాము, తీసుకుపోయి జైల్లో పెడతాము, బ్యారక్లు ఉన్నాయి జైళ్ళు ఉన్నాయి అని చెప్పిన మీరే వాళ్ళు చేస్తలేరని వీళ్ళు, వీళ్ళు చేస్తారని వేరు. మరి కేంద్ర ప్రభుత్వం ఎవరిది, రాష్ట్ర ప్రభుత్వం ఎవరిది? మరి రెండు ప్రభుత్వాలు కలిసి ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నాయి? నేను మొదటి నుంచి అడుగుతున్నటువంటి మాట, మీరేమన్నా కుమ్ముక్కైనరా? మీరు మీరందరూ కలిసి దొంగలు దొంగలంతా ఒకటి అనుకోవాలనా? లేదంటే అసలు మీరు చెప్తున్నటువంటి అవినీతి ఏం జరగలేదా? అసలు kcr అండ్ kcr కుటుంబంలో అసలు అవినీతి జరగలేదా? ఏదో ఒకటి ప్రజలకు చెప్పండి. ఒకటి పక్కాగా సమాచారం ఉంటే, పక్కాగా దర్యాప్తు చేస్తే తీసుకుపోయి సాక్ష్యాధారాలు ఉంటే జైల్లో పెట్టుర్రి, ఈ సమాజం ఏమీ అడ్డం పడది. కానీ లేకపోతే లేదన్నా చెప్పుర్రి, కానీ ఉందని చెప్తారు, వాళ్ళది ప్రూవ్ చేయరు. చేద్దామంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద వీలు పెడతారు, రాష్ట్ర ప్రభుత్వం మీద వాళ్ళు పెడతారు. ఎక్కడికి వెళ్ళి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు పెట్టి ఎల్లి మీద మళ్ళీ, మళ్ళీ మీద ఎల్లి అంటారు చూడు, అట్లా పెట్టి ఎక్కడికెంచి కాపాడుతుండ్రనే అనిపిస్తుంది తప్ప నిజంగా మీకు దోస్తో మీకు దోస్తో మాకు తెలుస్తలేదు. కానీ kcr అయితే పక్క యువలకు ఒకరికి దోస్తు, ఇక ఇంతకంటే క్లారిటీ ఇంకోటి ఏం లేదు. అయితే బీజేపీ కన్నా దోస్తు, అయితే కాంగ్రెస్ కన్నా దోస్తు, ఎవరికి దోస్తు కాను అని ఆయన చెప్పినా మేము నమ్మ నమ్మము. ఇక మేము ఇద్దరు కలిసి ఆయనను కాపాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఎన్ని రోజులు కాపాడుతారో చూస్తాం, ప్రజలు చూస్తారు కదా. అయితే నిన్న రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఇప్పుడు ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి నిలబడ్డాడు కదా, నరేందర్ రెడ్డి నిలబడ్డాడు. అయితే జనరల్గా పేర్లు చెప్పుకుంటా ఈసారి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి నిలబెట్టినాం, మీరు ఓటేయాలని చెప్పాలి కదా. నరేందర్ రెడ్డి అని అనకుండా జస్ట్ నరేందర్ అని అన్నాడు అంతే. నరేందర్కి ఓటేయండి అని చెప్పి అన్నాడు. సో రెడ్డి అని పదాన్ని గట్టిగా పలకడానికి కూడా ఒక క్షణం, ఒక సెకండ్ ఆలోచించినట్టుగా అనిపించింది. ఎందుకంటే అక్కడ బీసీ వాదం నడుస్తూ ఉంది. ఇప్పుడు దేశమంతా కులగణన చేపట్టాలని ఒక డిమాండు, ఇక్కడ కూడా బీసీ డిమాండు విపరీతంగా మరి మేమెంతో మాకంతా అని పెరిగింది కాబట్టి సో ఇప్పుడు అనవసరంగా దాన్ని మళ్ళీ నొక్కి చెప్పడం ఎందుకు? ఆల్రెడీ టికెట్ ఇచ్చిందే రెడ్డికి, బీజేపీ కూడా రెడ్డికి ఇచ్చింది. మళ్ళా ఈ మాట వస్తే మరి దీన్ని ఎందుకు చెప్పాలనుకున్నాడో ఏమనుకున్నాడో కానీ ఒకసారి మా నరేందర్ని గెలిపిరు అన్నాడు. కానీ నరేందర్ని ఎట్లా గెలిపిమన్నాడు తెలుసా? ఈ జూడూరిగా నరేందర్ని ఒక మాట ఏమన్నాడంటే, ఓటు వేయాలంటే ఎట్లా వేయాలని అడిగి ఎట్లా వేయొచ్చో చెప్పిండు అన్నట్టు. మీకు ఒకవేళ నరేందర్ రెడ్డిని పక్కకు నిలబెట్టుకున్నాడు, ఏమన్నాడు చూడండి,
ఎకరాకు ఐదు వేలు ఒక పంటకు, సంవత్సరానికి పదివేలు ఆనాడు ఉండే. ఇవాళ మనము పదివేలను సంవత్సరానికి పన్నెండు వేలుగా పెంచి రైతు భరోసా పథకం కింద రైతులను ఆదుకోవాలని ఇవాళ మీ ఖాతాలో పైసలు పడుతున్నాయి. మూడు ఎకరాల వరకు రైతు భరోసా ఆల్రెడీ పడ్డది. భవిష్యత్తులో మార్చి థర్టీ ఫస్ట్ లోపల మీకందరికీ రైతు భరోసా పథకం నిధులు మీ ఖాతాలలో వేసే బాధ్యత నాది. ఈనాడు రైతు భరోసా ఎవరెవరికి వచ్చిందో ఆ కుటుంబాల ఓట్లు మాకేయండి. రైతు భరోసా రానోళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి మిత్రులారా. ఇవాళ ఇన్ని రకాలుగా రాజీవ్ ఆరోగ్య
చెప్పిండా? కుండ వలగొట్టిండా?
రైతు భరోసా పథకం నిధులు మీ ఖాతాలలో వేసే బాధ్యత నాది. ఈనాడు రైతు భరోసా ఎవరెవరికి వచ్చిందో ఆ కుటుంబాల ఓట్లు మాకేయండి. రైతు భరోసా రానోళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి మిత్రులారా. ఇవాళ ఇన్ని రకాలుగా రాజీవ్ ఆరోగ్య
రైతు భరోసా నిధులు ఎవరెవరికైతే జమ అయినాయో వాళ్ళు మాత్రమే మా కాంగ్రెస్ పార్టీ కోటేయండి, నిధులు జమగాని వాళ్ళు ఎవరైనా ఉంటే వేరే ఎవరికన్నా వేసుకోండి అని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. అంటే చూడుర్రి, మూడు ఎకరా అంటే డైరెక్ట్గా ఇక వేయలేము అని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఇంకేం అక్కర్లేదు అనుకుంటా. అంటే ఇప్పటిప్పట్లో ఇంత తొందరగా మార్చి ముప్పై ఒకటి టార్గెట్ పెట్టుకున్నారు, అదంతా మనకు తెలుసు. కానీ ఇప్పుడైతే వేయలేమిగా, మెల్లగా మెల్లగా వేసుకుంటూ పోతాం. బట్ ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఉంటేనే వేయరు, లేకపోతే లేదని డైరెక్ట్గా చెప్పిండంటే ఎంత యాస్ట్ వచ్చి చెప్పిండో చూడు. ఇక ఇక ఆయనతో అయితలేదు అన్నట్టు. అరే మేము మీకు అందరికీ ముట్ట చెప్తాము, ఎట్టి పరిస్థితుల్లో మీకు అందరికీ పడతాయి, మరి ఇంకొక వారంలో పడతాయా పది రోజుల్లో పడతాయా అని చెప్పకుండా ముప్పై ఒకటి దాకా పడతాయి, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదన్నట్టు మనసై మన నెత్తి మీద పెట్టేసండి. ఇక మీరు నమ్మిర్రా ఓకే, నమ్మకపోయినా ఓకే. ఇది చెప్పడంతో పాటు ఒక ఎమ్మెల్సీ పదవి ఉంటే వస్తే పోతే అని చెప్పే మాట ఎట్లుంటుందంటే, వచ్చినా రాకపోయినా పోయినా మనకేం ఫరకపడదు, మన ప్రభుత్వానికి ఏం ఇబ్బంది కాదు, రేవంత్ రెడ్డి ఏమి దిగిపోడు. సో మీరు ఎమ్మెల్సీ ఒకటి ఇచ్చినా ఇవ్వకపోయినా మాకేం నష్టం లేదని చాలా లైట్గా చాలా లైట్గా వస్తే వచ్చింది లేకపోతే లేదన్నట్టుగా ఈయనను పక్కపంట ఆయనను బకరాన్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, ఈయనను ఆగం చేయడానికే తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ బీసీ గణన అని చెప్పి కులగణన అని చెప్పి చేపట్టినప్పుడు సరే ఒక బీసీకి కూడా ఇవ్వచ్చు టికెట్ ఇవ్వాలనుకుంటే, సరే కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుకుంటోనికి ఇచ్చిర్రా లేకపోతే కార్పొరేట్ కంపెనీలో ఉన్నోనికి ఇచ్చిర్రా అనేది అదొక చర్చ. అయితే ఇక్కడ ఇచ్చిన తర్వాత కనీసం మరి పోరాటం అన్న గట్టిగా చేయాలి కదా. దిగకపోతే దిగనే దిగద్దు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నది, దిగలేదు అద్దనుకున్నది, పక్క కూర్చున్న సప్పుడేక ఏనా అతను కాదనుకున్నది, ఓడిపోతారా అనుకున్నదా లేకపోతే వద్దనుకున్నదా లేకపోతే ఇది కరెక్ట్ టైం కాదనుకున్నదా, ఏ టైంలో దిగాలనో ఆలోచిద్దాం అనుకున్నదా, పక్కకు కూర్చున్న సప్పుడేక. బీఆర్ఎస్ పార్టీ అది ఇది this is not right time అనుకున్నది, పక్కకు కూర్చున్నది. బట్ మీరు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాంటి మీరే ఏదో అంటారు కదా నడిమిట్లా కాడెత్తేసి పీకినట్టు నాతో అవుతుందో కాదో అన్నట్టుగా డైరెక్ట్గా ఉన్న మాట చెప్పేసిండు. మేము ఒకటి పోయినా మాకు వచ్చిన నష్టమేం లేదని చెప్పి నరేందర్ రెడ్డిని పిచ్చోని చేసేసారు. చూడు ఎంత ఆగం చేసేసారంటే, మరి గిట్లాంటి పరిస్థితి నిజంగా ఏ ప్రభుత్వం అన్నా ఇంత డీలాగా చెప్తుందా? మీరు వేసినా వేయకున్నా మాది ఏం కాదని ఎప్పుడో పదే లాస్ట్ మూమెంట్లో ఒకవేళ ప్రజలలో పూర్తిగా వ్యతిరేకత వచ్చినాక ఒక ఐదేళ్ళకో పదేళ్ళకో చివరి మూమెంట్లో చెప్పే మాట అది. మీరు వేయకపోతే నేను ఇంట్లో పంట నాదేం పోయింది, మీరు వేస్తే వేయరు లేకపోతే లేదని చెప్పే మాట చివరి మాట కింద వస్తుంది. ఇది మో చివరి రాగం పాడేసినట్టు అనిపించింది, అంటే లాస్ట్ పాట వాడినట్టు అనిపించింది నాకైతే. ఎమ్మెల్సీ దగ్గరనే ఒక్క ఎమ్మెల్సీ పదవి దగ్గరనే చివరి పాట పాడినట్టు అనిపించింది. అందుకే మాకు మీకు రైతు భరోసా వస్తే నాకు వేయరు అంటారు, రానోళ్ళు అంతే వేయకూరని చెప్పిండు. ఇంకా ఇంతకంటే అయినా కూడా మేము వేస్తాం, అయినా పర్వాలేదు, మాకు వేయకున్నా సరే మూడు ఎకరాల కంటే మీదలకు రైతు బంధు పడకున్నా సరే మేము ఖచ్చితంగా కాంగ్రెస్కి వేస్తాము, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపిస్తామంటే అది మీ కర్మ, దాన్ని ఎవడు బాగా చేయలే. ఆయనే చెప్పిండు వద్రని ఆయన మాకు ఓటే వేయకూరని చెప్పిండు డైరెక్ట్. వద్దన్నాక కూడా ఎవరు వేస్తారో వేయండి. నేను అక్కడ ఏమంటా ఉన్నా అంటే ఎమ్మెల్సీ విషయంలో బీసీలు ఉన్నారు, వేరే వర్గాలు ఉన్నాయి, పైగా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు, అందరూ చేస్తున్నప్పటికీ కూడా అన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఒక బీఆర్ఎస్ ఒక పార్టీ లేదు. కానీ అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మంచి క్యాండిడేట్లే ఉన్నారు, ఇండిపెండెంట్లు కూడా మంచిగానే ఉన్నారు. సో ఎవరికైనా నేను ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి ఎవరన్నా మన రైతులు కానీ వాళ్ళ పిల్లలు కానీ చూస్తూ ఉంటే నేను చెప్తాను, నాకు కూడా ఓటు ఉంది, నేను కూడా ఎల్లుండి తప్పకుండా పోయి ఓటేస్తా. అయితే నేను చెప్పేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే నిలబడుతున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ దాంట్లో ఎవరు ఎఫిషియెంట్ క్యాండిడేట్, ఎవరు నిజంగా భవిష్యత్తులో మన కోసం కనీసం మాట్లాడతారు. ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే పని చేసుడు బంద్ అయిపోయింది. ఎక్కడన్నా ఏం ఆలోచిస్తారంటే ఒక నాయకుడు అంటాడు మనకు పని చేస్తే ఓటేద్దాం అనుకుంటారు. అది బంద్ అయిపోయి ఎడకొచ్చిందంటే కథ మన కోసం మాట్లాడేటోడన్నా ఉంటే సరిపోతుంది, తీరా పోయి మన కోసం కూడా అడిగేటోడన్నా కావాలి కదా అనే కాడికి తెచ్చుకున్నాం మనం. ఎక్కడ ఉండే ఎక్కడికి వచ్చింది పరిస్థితి అంటే అటు వచ్చేసింది. సో ఇప్పుడు అక్కడ ఎవరికైనా సరే ఇండిపెండెంట్ అభ్యర్థులలో కూడా మంచి అభ్యర్థులు ఉంటారు. ఖచ్చితంగా మీకు లోకల్ అందుబాటులో ఉండేటోళ్ళు లేకపోతే వాళ్ళ ప్రొఫైల్ అంతా చూసిన తర్వాత గ్రాడ్యుయేట్లు అంటే కానీ బాధ అనిపిస్తుంది, గ్రాడ్యుయేట్లు కూడా పైసలు తీసుకొని ఓట్లు వేస్తారు, గ్రాడ్యుయేట్లు కూడా ఓటు చెల్లకుండా వేస్తారు, ఆ ఓటు వేయడం కూడా సరిగ్గా రాని గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మన దౌర్భాగ్యం అది. సో అది ఈసారి అంటే ఎందుకు పోయినసారి చూసినాం కాబట్టి ఇక్కడ కొన్ని వేలాది ఓట్లు పనికి రాకుండా పోయినాయి. తీన్మార్ మల్లన్న నిలబడ్డప్పుడు అవి పనికి రాకుండా పోయినాయి. అటు ఓడాల్సిన వాడు గెలిచినట్టుగా, గెలిచేటోడు ఓడి ఓడినట్టుగా కనపడ్డది పరిస్థితి. అందుకే అలాంటి పరిస్థితి మళ్ళా ఎక్కడ కూడా రాకూడదు. సరే, చివరికి ప్రజాస్వామ్యంలో ఎవరికి ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళే గెలిచినట్టు, అది తీన్మార్ మల్లన్న గెలిచిండు. అయితే అక్కడ చాలామంది కొన్ని ఓట్లు చెల్లకపోవడం వల్లనే గెలిపోవటంలో తారుమారైనాయి అని చెప్పి అన్నారు కాబట్టి ఆ పరిస్థితి కోర్టు కూడా వెళ్ళారు కాబట్టి అది మళ్ళీ రాకూడదంటే పట్టభద్రులు ఎవరైనా సరే బ్రహ్మాండంగా ముందు తెలుసుకోండి, లేదా వీడియో ఉంటే ఏదైనా చూసుకోండి, నాలంటోడు లేదా నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఓటు ఎట్లా వేయాలనో దాని ప్రకారంగా మనం ఖచ్చితంగా ఓటింగ్ సరళి పైన ఒక అవగాహన తెచ్చుకోవాలి, పోయి ఓట్లు వేద్దాం. అక్కడ ఎవరైతే ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినా సరే, వేరే పార్టీల నుంచి నిలబడ్డోళ్ళు అయినా సరే, ఎవరు మంచి క్యాండిడేట్ అనిపిస్తే వాళ్ళకి ఓటేయండి. నేను వీళ్ళకి వేయండి పలానోళ్ళకి వేయండి పలానోళ్ళకి వేయకండి అని నేను చెప్పట్లేదు. అది మీ ఇష్ట పూర్వకంగా వేయాల్సినటువంటి ఓటే, దాన్ని ఎవరు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం లేదు, ఆస్కారం అంతకంటే కూడా లేదు. అయితే ఇక్కడ ఇక ఈయన చెప్పడం రైతు భరోసా రాకపోతే వేయకూడని చెప్పి కాడి ఎత్తేసినట్టు, ఎద్దు దున్నపోతుగా ఎత్తేసినట్టు ఎత్తేసి ఇక నాకు అవసరం లేదన్నట్టుగా వెళ్ళిపోతా ఉన్నాడు. సో ఆయన కూడా పెద్దగా పట్టలేదు, ఒక ఎమ్మెల్సీతో నచ్చేదేమున్నది అనుకుంటుండు, వీళ్ళతో ఈ లొల్లేంది, ఈ పంచాదేంది, ఈ తిరుగుడేంది, కథ ఏంది, అరే ఇదంతా అవసరం లేదనుకున్నాడు, డైరెక్ట్గా వద్దని ఊరుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అందుకే నిన్న బొక్కలా వేస్తామని గీ మాటలే మళ్ళా అక్కడ పోయి కూడా ఎన్నికలలో ఎన్నికల ప్రచారంలో కూడా మరి ఎన్నికల ప్రచారం చేసుకొని సప్పుడేక మరి మీ ప్రభుత్వం ఏం చేసిందో, బ్రహ్మాండంగా ఏం చేయదలుచుకున్నారో, మీ విజన్ ఏందో చెప్పాల్సిన ప పరిస్థితులలో కూడా ఎంతసేపు వాళ్ళ తప్పులు ఉన్నాయి అందుకోసమే ఇట్లున్నది, వాళ్ళ తప్పులు ఉన్నాయి అందుకోసం మేము చేయలేకపోతున్నామని చెప్తూ, పైగా ఇదంతా కూడా గత ప్రభుత్వ తప్పిదమే అని మనం తప్పుకుంటే ఇప్పుడున్న వాళ్ళు అందరూ నమ్మరు. కొంతమంది నమ్మితే నమ్ముతారేమో, కొంతమంది కావచ్చు kcr నిజంగా ద్రోహం చేసిండు కాబట్టి, తెలంగాణను అన్యాయం చేసిండు కాబట్టి ఇట్లాంటి పరిస్థితి దరిద్రం వచ్చేసిందని చెప్పి కొంతమంది తమాయించుకుంటే తమాయించుకోవచ్చు. కానీ ఎన్ని రోజులు తమాయించుకుంటారు?
ఎన్ని రోజులు నడిపించుకుంటారు, ఎన్ని రోజులు సముదాయించుకుంటారు? ఒక్క రైతు భరోసా అంటే వెయిట్ చేస్తారు, రెండోది అంటే వెయిట్ చేస్తారు. సరే పోంతి పైసలు లేవు, kcr మోసం చేసిండు కాబట్టి రాలేదని వీళ్ళు వేరేటి అన్నిటి పెట్టుకుంటా వేరే వైపుగా అన్ని ప్రయత్నాలు చేసుకుంటా ఒక్క ఇదే ఆపేవరకంటే రైతులకు అర్థం కాదా? kcr మోసం చేసిండు కాబట్టి నీకు వేస్తలేను అంటే డైరెక్ట్గా ఆయన ఏమంటాడంటే నువ్వెందుకున్నావు గుడిగడద పనులు తోముతున్నావా, మోసం చేస్తాడని తెలుసు, చేసిండని తెలుసు, చేసినాక మరి నువ్వు ఎక్కింది కూడా దానికి తెలుసు కదా, మరి దాని ద్వారా నువ్వు చేపట్టాల్సిన పనులు ఏందో చేయాలి. కానీ అది విడిచిపెట్టి ఇంకా పాతోడే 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 అంటే నడవదు అట్లా. ఈ కొత్త సంసారంలో కొత్తగానే ఉంటుంది. ఇంకా పాతోడే నన్ను ఇట్లా చేసిండు కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా అంటే నడవది. పాతోంది పాత కథ వదిలేసేస్తేనే దాని అప్పులనా దాని పరిస్థితులనా నువ్వు ఎట్లా కంటిన్యూ చేస్తావు, ఎట్లా ఎత్తుకుంటావు అనేది నీ ఇష్టం. ఎత్తుకునేటి నాడే ఉండాలి, ఏదైనా కూడా దున్నేటప్పుడే ఉండాలి. ఒక్కసారి దిగినాక రైతే మూకోడు, ములుగర్రతో పొడుస్తూనే ఉంటాడు, నిన్ను మొత్తం దున్నిపిచ్చే ఇడిచిపెడతాడు. అంతేగాని నేను నేను దున్నలేను నాతో కాదు అంటే నడవదు అట్లా. బరాబర్ దానికి మూతికి బుట్టే కడతాడా ఎద్దుకు, లేకపోతే తుంటనే కడతాడా, లేకపోతే ఈ ముగుదాడే వేస్తాడా, ఏదో ఒకటి వేస్తాడు. కానీ దాన్ని దున్నిపిచ్చే దాన్ని చక్కగా చేసే పెడతాడు. అట్లనే తెలంగాణ ప్రజలు కూడా ఎక్కినోని ఏమి ఊకోరు, నాలాంటోని రూపంలో అడిగేటోడు అడుగుతూనే ఉంటాడు, బయట మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. రైతుల రూపంలో నీకు ఎప్పటికీ ఏదో ఒకటి తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి నేను చేయలేను అంటే నడవదు. నీతోని ఎంత అవుతుందో అంత చేయడమే కాకుండా ఇంకా ప్రయత్నం గొప్పగా ఉండాలని చెప్తా ఉన్నాం. ఇంకా పాతోళ్ళ ముచ్చట్ని చెప్పుకుంటూ నడిపిస్తే నడవదు, ఇక బంద్ చేసుకోవాలి అవన్నీ కూడా.